లోనికి వచ్చునుగాక. తూర్పుకి, పడమటికి, ఉత్తరానికి, దక్షిణానికి ప్రభా యేసు నామములో ప్రభా, యోసేపు యొక్క కొమ్మ ఎలాగైతే ప్రభా ఫలించి ప్రభా అభివృద్ధి చెంది ప్రభా నాయన ఎగబాకి ప్రభా నాయన దేశ దేశాలకు ప్రభా నాయన ఆ కీర్తి ప్రఖ్యాతత ప్రభు నాయన వ్యాపించిందో, నీ దాసుడు ప్రభా ఈ పరిచర్యను ప్రభా అంత గొప్పగా వర్ధిల్లును గాక. దేశ విదేశాల్లో ప్రభా ఈ పరిచర్య ప్రభు నాయన జరుగును గాక. ఆశీర్వదించి అభివృద్ధి చేయి తండ్రి నాయన. ఈ పరిచర్య, ఈ సహవాసములో ప్రభు నాయన సహకరిస్తున్న ప్రభు నాయన ప్రతి కుటుంబాన్ని మేము దీవిస్తున్నాం ప్రభా. ప్రతి యవనస్తుని ప్రభా, యవనస్తురాలిని ప్రభా, అయ్యా ప్రతి కుటుంబాన్ని మీరు ప్రభా యేసు నామములో మీరు బలంగా వాడుకోమని అడుగుతున్నాము తండ్రి. ఆశీర్వదించండి తండ్రి, దీవించమని అడుగుతున్నాం ప్రభా. ఈ సహవాసానికి సపోర్ట్గా సహకారిగా ఉంటున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి ప్రభా. మీకే వందనాలు, స్తోత్రాలు. రాబోయే కాలంలో ఇంతకంటే ప్రభానైనా ఘనమైన పరిచర్య, మహిమకరమైన పరిచర్య, ఇంకా ఇంతకంటే ప్రభా నూరంతల పరిచర్య జరిగించు తండ్రి. అద్భుతం జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకో. ఇక ముందు జరగబోయే ప్రభు కార్యక్రమం అంతట్లో తోడుగుండు అయ్యా. మీ దీనదాసుని మీరు అద్భుతంగా వాడుకో తండ్రి. వాక్యము ద్వారా, సాక్ష్యము ద్వారా ప్రభు నాయన మమ్మల్ని బలపరచండి తండ్రి. మీకు వందనాలు. ఈ నామాన్ని స్తుతిస్తూ, ఘనపరుస్తూ, మహింపరుస్తూ యేసు నామములో దాసుడికి దాసురాలికి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇవ్వండి. వారి కుటుంబం అంతటిని ఆరోగ్యవంతులుగా చేయి తండ్రి. నీ కృప వారి మీద ఉండును గాక. మీ కృప వారి మీద ఉండును గాక. ఈ పరిచర్య అంతటి మీద ఉండును గాక. బ్రాంచెస్ సంఘాల మీద ఉండును గాక. మీ నామానికి స్తుతి ఘనత చెల్లి యేసు నామములో అడుగు తండ్రి.
దేవునికి స్తోత్రం. అందరం ప్రశాంతంగా కూర్చుందాం. కరెంట్ వస్తుంది. ప్రభునామానికి పరిచర్యలు 22 సంవత్సరాలు దేవుడు తన బలిష్టమైన రెక్కల్లో భద్రపరిచి ఈ దీన సేవను దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. అందుకే రెండు చేతులు ఆయన సింహాసనం వైపు ఎత్తి దేవుని స్తుతి చెల్లిద్దాము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. మంచిది. దైవజనులకి సమయాన్ని అప్పగించబోతున్నాం. కరెంట్ వస్తుంది. ఈలోపు మరి కరెంట్ వచ్చేలోపు మరి ఒక పాట, రెండు చరణాలు మాత్రమే, ఒక పల్లవి, రెండు చరణాలు మాత్రమే. సమయం లేదు, దైవజనులకి కరెంట్ వస్తే ఇచ్చేయాలని సిద్ధంగా ఉన్నాం. మరి ఈలోపు మరి కరెంట్ వచ్చేలోపు ఈ చర్చి యానివర్సరీ సందర్భంగా కృతజ్ఞత కానుక మనం సమర్పించుకుందాం. మీ మధ్యలోకి పరిచారకులు వస్తారు. మన మధ్యలో వరంగల్లో ఆయా ప్రాంతాల్లో మంచి సేవ చేస్తున్న దైవజనులు ఎబినేజర్ పాస్టర్ గారు మన మధ్యలో ఉన్నారు. ఆయన ఒక పాట పాడతారు, రెండు చరణాలు ఒక పల్లవి పాడతారు. పాడుతుంటే మనం కానుకలు సమర్పించుకుందాం.
హల్లెలూయా. సమయంలో దేవుణ్ణి ఘనపరుస్తాం. హల్లెలూయా. మన బంధువుడు విమోచకుడు అనే పాట పాడుకుందాం. ఈ సమయం ఇచ్చిన సంఘ కాపరికి హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. హల్లెలూయా.
బంధువుడు విమోచకుడు, బంధువుడు విమోచకుడు, నా సమీప ఖ్యాతి అయినవాడు, నా సమీప ఖ్యాతి అయినవాడు, నిత్యము నయ్యుండ స్థితిలో ఉన్నాడు, నిత్యము నన్ను ప్రేమించువాడు, నిత్యము నన్ను ప్రేమించువాడు, బంధువుడు విమోచకుడు, నా సమీప ఖ్యాతి అయినవాడు, నా సమీప ఖ్యాతి అయినవాడు, నిత్యము నయ్యుండ స్థితిలో ఉన్నాడు, నిత్యము నన్ను ప్రేమించువాడు, నిత్యము నన్ను ప్రేమించువాడు, మహాపరిశుద్ధుడు, నా ప్రాణమునకు క్రయగలమీచి, మహాపరిశుద్ధుడు, నా ప్రాణమునకు క్రయగలమీచి, మరణము యొక్క బలమును గెలువగా, మరణము యొక్క బలమును గెలువగా, రక్తమాంసములో పాలివాడైనాడు, రక్తమాంసములో పాలివాడైనాడు, బంధువుడు విమోచకుడు, బంధువుడు విమోచకుడు. ఆ గ్రంథమందున ఏముండెనో ఆ గొర్రె పిల్లకు తెలుసుండెనో, ఆ గ్రంథమందున ఏముండెనో ఆ గొర్రె పిల్లకు తెలుసుండెనో. నిజమైన యజమాని, నిజమైన చేతిలో నా పేరు రాసుండెనది సత్యము, నా పేరు రాసుండెనది సత్యము. బంధువుడు విమోచకుడు, బంధువుడు విమోచకుడు. నా తల్లి కన్నా నా తండ్రి కన్నా ఎంతో తీయగా వినిపించు స్వరము, నా తల్లి కన్నా నా తండ్రి కన్నా ఎంతో తీయగా వినిపించు స్వరము, నీ పిలుపు జీవము కలది, మెల్లగా నన్ను పిలిచినది, నీ పిలుపు జీవము కలది, మెల్లగా నన్ను పిలిచినది. బంధువుడు విమోచకుడు, నా సమీప ఖ్యాతి అయినవాడు, ఖ్యాతి అయినవాడు, నిత్యమునైయుండ స్థితిలో ఉన్నాడు, నిత్యము నన్ను ప్రేమించువాడు, నిత్యము నన్ను ప్రేమించువాడు. హల్లెలూయా.
హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. విత్తబడిన కానుకల నిమిత్తం మన మధ్యలో దైవజనులు సాల్మన్ రాజ్ పాస్టర్ గారు ముందుకు వచ్చి విత్తబడిన కానుకల నిమిత్తం ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. మరొకసారి దేవుడు చక్కటి సమయాన్ని మనకు అనుగ్రహించాడు. ఇండిపెండెన్స్ రోజున ఈ విధంగా కృతజ్ఞత చెల్లించడం దీనికి మహిమ కలుగును గాక. సంఘానికి కూడా ప్రార్థనలు విందాం. పరిశుద్ధ తండ్రి, గొప్ప దేవా, నీకు వందనాలు తెలుస్తున్నాం. నీ ఘనమైన ప్రత్యేకమైన దినాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ప్రియులునైన దాసులు నేను తండ్రి, నేను తండ్రి కాపరికి బట్టి నీకు వందనాలు. నేను యోష పాస్టర్ గారిని బట్టి నీకు వందనాలు ప్రభా. ఇంతవరకు కూడా తండ్రి పరిచర్యలు ఎంతో గొప్పగా మహిమకరంగా నేను తండ్రి మహిమకరంగా దీవెనకరంగా నడిపిస్తున్నందుకే స్తోత్రం. ఇది నేను 22 సంవత్సరాల ప్రభా నడిపిస్తున్న సంఘాన్ని మరి బ్రాంచ్ చేస్తున్నాం. మరి ఈ దినాన్ని ప్రభా, మరి ఈ సంఘానికి ప్రభా మీరు ఎంతో ఘనంగా మీరు ఏర్పాటు చేసిన దినం బట్టి కూడా ఉన్నారు ప్రభా. ఇది నేను మా ప్రియులు ప్రభా, మరి సంఘం అంతా కూడా ప్రభా మరి కానుకలు అర్పించిన దాన్ని బట్టి ఇక్కడ ఉన్నారు ప్రభా. మరి సంఘటించండి, పరిచయ నిమిత్తం వాడబట్టకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఇది నేను తండ్రి మా మొదలుకు వచ్చిన దైవజనులు ప్రభా అభిషేకించి బలంగా వాడబట్టకు సహాయం చేయమని, సంఘానికి బలపరచునైనా ఈ వార్షికోత్సవంలో ప్రభా మీరే మహిమ తెచ్చుకోమని, దీవెనకరంగా మహిమకరంగా మార్చమని మనం తగ్గించుకుని నామం హెచ్చిస్తూ యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రం. అందరం ప్రశాంతంగా కూర్చుందాం. ప్రార్థన పూర్వకంగా దేవుని సన్నిధిలో మనం కనిపెడదాం. ప్రార్థన కరెంట్ వచ్చేలాగన మంచిది. ఇప్పటి వరకు ప్రభు తన కృపచేత ఈ ప్రార్థన చక్కగా ఆయన మహిమార్థంలో దైవజనులు మనం ప్రార్థన చేసిన రీతిగా దేవుని సన్నిధిలో మన ఆహ్వానాన్ని అందుకొని వారు మనల్ని ప్రేమించి మన మధ్యలోకి సుదీర్ఘ ప్రయాణం చేసి కాకినాడ నుంచి మన మధ్యలోకి వచ్చారు జోషి ప్రశాంత్ గారు. మరి వారు వస్తుండగా రాత్రి కూడా చాలా ఇబ్బంది జరిగింది. కారు ఉప్పల్ ఇంకా అవతలే, మన సిటీకి అవతలే, మరి విజయవాడకు హైదరాబాద్కి అవతలే కారు ఆగిపోవటం, చాలా ఇబ్బంది పడ్డారు దైవజనులు. కారు తీసుకొచ్చారు, అది అక్కడ షోరూంలో ఇచ్చారు రిపేర్కి. మరి చాలా ఇబ్బంది అయినా మరి వారు మన మధ్యలోకి రావడానికి ప్రభు సహాయం చేస్తారు. రెస్ట్ లేదు దైవజనులు. మళ్ళీ ఇది అయిపోయిన వెంటనే విజయవాడలో సాయంకాలం మళ్ళీ ప్రత్యేకమైన స్పెషల్ మీటింగ్ ఉంది. అక్కడ మీటింగ్ వారు హాజరు కావాలి. అందుకనే కొన్ని ప్రోగ్రామ్స్ ఇప్పుడు తగ్గించేసి దైవజనులకు సమయపోతున్నాం. మరి వాళ్ళ బావగారు ఆనంద్ గారు మన మధ్యలో ఉన్నారు. వారు కూడా మన మధ్యలో ఉన్నారు. వారిని బట్టి కూడా దేవుని స్తుతిస్తున్నాను. ప్రభునామానికి మహిమ కలుగును గాక. దేవుని చేతిలో బలంగా వాడబడుతున్న దైవజనులు జోషి ప్రశాంత్ గారికి సమయాన్ని అప్పగించి గట్టి చప్పట్లు కొడతాం. వారి సాక్ష్యాన్ని, వారి వాక్యాన్ని మనం విందాం.
Praise God, hallelujah. రెండు చేతుల పైకి చాపి దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.
సో మరొకసారి ఈ మధ్యకాలపు సమయాన్న మీ అందరితో కలిసి ప్రభు నామాన్ని మహింపరచడానికి దేవుడిచ్చిన ఈ ఉన్నతమైన అవకాశాన్ని బట్టి ప్రభుని మహింపరుస్తున్నాను. అలాగే నన్ను ఈ స్థలానికి ప్రేమతో ఆహ్వానించిన మరి దైవజనులు యెహోషువ గారికి, అలాగే వేదిక మీద ఉన్న దైవజనులు పెద్దలందరికీ కూడా నా నిండు వందనాలు. అలాగే కూడి వచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. Praise the Lord. అందరం చిన్న ప్రార్థన చేద్దాం, అందరూ తలలు వంచుతాం. తండ్రి, మాతో మీరు మాట్లాడండి. మాకు నచ్చింది కాదు, నీకు ఏది ఇష్టం అది మీరు మాతో మాట్లాడండి. మమ్మల్ని దర్శించండి. మా గమ్యాలు మార్చగలిగిన దేవుడు నువ్వు ఒక్కడవే. మా ఆలోచన విధానాన్ని మార్చగలిగిన వాడు నువ్వు ఒక్కడవే ప్రభా. ఈరోజు ఈ ఉదయకాలం ఈ స్థలానికి మేమనుకుంటే రాలేదు, కానీ మీరు తీసుకొచ్చారు. మీరు మాట్లాడుతున్నారు, మేము నమ్ముచున్నాం. ఈరోజు మా జీవితాల్ని నీ చేతులకు అప్పగిస్తున్నాం. మమ్మల్ని బలపరిచి స్థిరపరచున్న వారిలో విశ్వాసాన్ని మీరు పుట్టించమని ప్రభా. ప్రాముఖ్యంగా ఈ 22వ వార్షికోత్సవాన్న మరి తండ్రి సంఘాన్ని ఎన్నో పరిస్థితుల మధ్య మీరు నడిపిస్తూ వచ్చారు. చక్కగా ఈరోజు ప్రభా ఆశీర్వాదకరంగా అనేక మంది మధ్య మీరు నిలబెట్టారు. ఇంకా రాబో దినాల్లో ఈ సంఘపు సరిహద్దులను మీరు విస్తరింపచేయండి ప్రభా. అనేక మందిని ఆకర్షించగలిగిన సంఘముగా, అనేక ఆత్మలను రక్షించే సంఘముగా, అయ్యా ఒక నమ్మకమైన సంఘముగా ఈ సంఘాన్ని మీరు తయారు చేస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు. దీవించి ఆశీర్వదించమని మరొకసారి ఇక్కడ నిలబడి నేను మాట్లాడుతుండగా, నేను మాట్లాడితే ఎవరు బ్రతుకులు మారవు, కానీ మీరు మాట్లాడండి, మీరు దర్శించండి, మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని యేసు నామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen. Praise the Lord. Hallelujah. So దేవుని కృపను బట్టి క్షేమంగా ఈ స్థలంలో ప్రభుని ఆరాధించడానికి, దేవుని యొక్క వాక్యాన్ని, దేవుడు చేసిన అద్భుత కార్యములను మీతో పంచుకోవడానికి ప్రభు ఇచ్చిన ఈ ఉన్నతమైన అవకాశాన్ని బట్టి దేవుని మహింపరుస్తున్నాను. సో నేను రాజమండ్రిలో మీటింగ్ ముగించుకొని మేము ప్రయాణం వస్తూ ఉన్నాం. అనుకున్న రీతిలో ఇంకొక 2 గంటలు హైదరాబాద్ వచ్చేస్తాను, కానీ మధ్యలో ఎందుకో తెలీదు సడన్గా మా కారు ఆగిపోయింది. అప్పటికే మా తల్లిగారు, మా ప్రేయర్ టీం అంతా అంటా ఉన్నారు, అన్న దర్శనాలు బాగా రావట్లేదు అని. బట్ ప్రభు కృప, కారు ఆగిపోయినా పర్లేదు కానీ సమయానికి ఇక్కడ చేరుకోవాలని చాలా ఆలోచన. సో మరలా ఉదయాన్నే మేము హైదరాబాద్ హోటల్కి రీచ్ అయ్యేసరికి ఉన్నారు 4 అయిపోయి, ఇంకా మధ్యలో నిద్ర పట్టలేదు. మా వాళ్ళందరినీ అక్కడ వదిలేసి వచ్చాను నేను ఒక్కడే. For the first time I was travelling alone. So మరలా ఇప్పుడు విజయవాడ వెళ్ళాలి, మరలా రేపు ఉదయం సాయంత్రం వేరే ప్రాంతాల్లో ఉండాలి కనుక మా ప్రయాణాల కోసం మీరు ప్రార్థించండి. సో ప్రాముఖ్యంగా ఈరోజు మీ అందరూ చేతుల్లో జెండాలు పట్టుకున్నారు. సో విష్ చేయడం మర్చిపోయిన హ్యాపీ ఇండిపెండెన్స్ డే మీ అందరికీ. Thank you very much. So దేవుని కృపను బట్టి ప్రభు మనకి ఈ దేశాన్ని బహుమానంగా ఇచ్చారు. ఈ దేశంలో మనం పుట్టినందుకు మన మాత్రమే కాదు, దానికన్నా ఉన్నతమైనది ఏంటంటే మన దేశం ఎంతగా ప్రార్థించాలంటే అన్ని విషయాలలో మన దేశం అనేక మందికి ఆదర్శవంతంగా ఉండాలి. నేను అంటూ ఉంటాను, ఆరోగ్యకరమైన దేశంగా మన దేశం ఉండాలి. చక్కటి కృప లేకపోతే ఈ దేశము ద్వారా సేవకులుగా ఇక్కడ నా వెనకాల ఉండే దైవజనులు కూడా నిరంతరం ఒక ప్రార్థన చేస్తూ ఉంటారు. బలమైన సువార్త మన దేశము నుండి అనేక దేశాలకి వ్యాప్తి చెందాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలా వ్యాప్తి చెందాలంటే దేవుడు ఎన్నుకున్న మన ద్వారానే అది సాధ్యం. సో చిన్నలేమి పెద్దలేమి అందరం కలిసికట్టుగా ఏకాత్మ చేత నడిపింపబడాలి. ఒక మాట మీద నిలబడాలి. ఒక భక్తి జీవితంలో ఒక కాడి మీదకి మనం రాగలిగితే మన దేశాన్ని మనం మార్చుకోగలం. మన దేశం ద్వారా అనేక మంది బలపరచబడతారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సో ఈరోజు నా సాక్ష్యపు అనుభవాల్లో కొన్ని అనుభవాలు మీతో పంచుకుంటాను. ఆ తర్వాత ఈరోజు ఇండిపెండెన్స్ డే కాబట్టి మనందరం స్వతంత్రం కోసం మాట్లాడుతూ ఉంటాం. ఒకసారి మేము నిన్న రాత్రి ఒక డిస్కషన్ చేసుకున్నాం. దేశానికి స్వతంత్రం వచ్చింది కానీ మనిషికి ఇంకా స్వతంత్రం రాలేదు. ఎందుకంటే ఏదో ఒక విషయాన్ని బట్టి మనం బానిసలుగానే బ్రతుకుతున్నాం. ఇది వద్దు అని అన్నా కూడా అది చెయ్యాలనిపించి దానికి బానిసలైపోయి రకరకాల ఆలోచన విధానాల మధ్యన అసలు మానవ జీవితంలో మనం ఎలా బ్రతుకుతున్నామో మనకు అర్థం కావట్లేదు. ఈరోజు మానవుడు నోటంట వస్తున్న ఎక్కువ మాట ఏంటంటే అసలు ఎందుకు బ్రతుకున్నామో తెలియట్లేదు అంటున్నారు. ఇదివరకు బ్రతకాలి, ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒక ఉన్నతమైన స్థితిలో మనం ఉండాలి అని ఆలోచించే మానవుడు ఇప్పుడు ఎట్లా ఆలోచించడం ప్రారంభించాడంటే ఎందుకు బ్రతుకున్నామో అర్థం కావట్లేదు, ఎందుకు జీవిస్తున్నామో అర్థం కావట్లేదు, ఎందుకు సంపాదిస్తున్నామో అర్థం కావట్లేదు. ప్రియ సంఘం, ఒక సేవకుడిగా భారం కలిగి ఈరోజు ఒక మాట మిమ్మల్ని అడుగుతాను. మీరు ఈ మధ్య కాలంలో ఒక్క శుభవార్త అయినా మీరు వార్తల్లో వినగలిగారా? 100% చెప్పగలను, ఇప్పుడు మనం ఒక్క శుభవార్త కూడా వినలేకపోతున్నాం. యూట్యూబ్ ఆన్ చేస్తే కనీ